ద్రావిడ సంస్కృతం నుంచి ఉద్భవించి హిందూ ఆరాధన దైవంగా మారింది శ్రీ కాటేరి దేవత. నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవతే ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడులోని కాటేరి అమ్మన్గా, కర్ణాటకలో కాటేరమ్మగా కాటేరమ్మ ఆలయాల్లో కొలువై పూజలు అందుకుంటూ ఉంటుంది. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను కలియుగంలోని రోగాలను నయం చేసేందుకు వెలిసిన దేవతగా పూజిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాల నుంచి కొలుస్తున్నారు. ఈ కాటేరమ్మ వెలియటానికి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో రెండింటిని మాత్రం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో శివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజూ రాత్రులు ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుకుంటుంది. ఈ చర్యపై శివుడు పార్వతీదేవిని నిలదీస్తాడు. తన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోతూ ఉందంటూ పార్వతీదేవి బాధపడుతుంది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళ్తున్న ఆమెను శివుడు అనుసరిస్తాడు. హఠాత్తుగా ఖాళీ రూపంలోకి మారిపోయి శవాలను తవ్వి బయటకు తీసి తినే ప్రయత్నం చేస్తుందామె. ఉగ్ర రూపంలో ఉన్న పార్వతీదేవిను నిలువరించేందుకు అడవి మార్గంలోని ఒక పెద్ద గొయ్యిను సృష్టిస్తాడు. ఆమె అందులో పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై ఎలాంటి చేష్టలకు పాల్పడబోనని శివుడికి మాటిస్తుంది. భయంకరమైన ఈ రూపాన్ని ఆ గొయ్యిలోనే వదిలేసి విధేయురాలైన భార్య పార్వతీదేవిగా వెంట వస్తానని శివుడికి చెబుతుంది. అలా విడిచిపెట్టిన ఆ శక్తి అవతారమే కాటేరి దేవతగా చెబుతూ ఉంటారు. తనను నమ్ముకున్న వాళ్లను రక్షించే దయగల దేవతగా, సర్వరోగాలను నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటూ ఉంది కాటేరమ్మ. ఈ దేవతకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. మరొక కథ ప్రకారం కాటేరమ్మగా పిలువబడే ఓ స్త్రీ చాలా కాలం క్రితం గ్రామంలో నివసించేది. ఆమె కల్మషం లేని భక్తి జీవితం గడిపినా తనకు సంతానం లేకపోవటం వల్ల గ్రామస్తులు ఆమెను పక్కన పెట్టారు. దానికి బాధపడిన ఆమె అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమెకు దివ్య రూపం లభించిందని నమ్మకం. కొన్ని సంవత్సరాల తర్వాత ఓ గొర్రెల కాపరి అక్కడ అడవిలోని ఓ వెలుగుతున్న ప్రదేశాన్ని చూసి అక్కడ తవ్వితే దానిలో కాటేరమ్మ విగ్రహం బయటపడిందట. అప్పటి నుంచి ఆమెను శక్తి స్వరూపిణిగా పూజించడం మొదలైంది. అయితే తమిళనాడు, కర్ణాటకలోని దళిత కమ్యూనిటీలు మాత్రం కాటేరమ్మను మరోలా విశ్వసిస్తాయి. శివుడు శాపం చేత ఆమె అడవుల్లో తిరుగుతూ ఉంటుందని, ఈ కారణం చేతనే ఆమె ఉగ్ర రూపంలో దర్శనమిస్తుందని చెబుతూ కాటేరమ్మను బలిదేవతగా కొలుస్తూ ఉంటారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేప ఆకులను భక్తులు పేర్కొంటారు. నిమ్మకాయలు, ఎర్ర పువ్వులతో పూజిస్తారు. జంతు బలిలో కోళ్లను, మేకలనే కాకుండా పందులను కూడా ఒక్కోసారి బలిస్తూ ఉంటారు. కులదేవతగాను కాటేరమ్మ దక్షిణ భారతదేశంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. మద్రాసి సంస్కృతిలో మద్యం, సిగరెట్లు సైతం సమర్పిస్తూ ఉంటారు. మరికొన్ని చోట్ల బలి లేకుండా ప్రసాదాలతో కొలుస్తారు. కాటేరమ్మ అనేక రూపాల్లో దర్శనమిస్తుంది. ఉగ్ర రూపంలోనే కాదు, శాంత స్వరూపిణిగాను పూజలు అందుకుంటూ ఉంటుంది. నీలిరంగు లేదంటే నలుపు రంగు విగ్రహాల్ని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర, గిన్నెతో రూపొందిస్తారు. మరికొన్ని చోట్ల అనేక భుజాలతో ఉగ్ర రూపంలో ఏర్పాటు చేస్తారు. దక్షిణ రాష్ట్రాల్లోనే కాదు, శ్రీలంకలోనూ కొన్ని తెగలు కాటేరమ్మను కొలుస్తారు. Trinidad, Guyana, Jamaica, Mauritius, South ఆఫ్రికాలోని స్థిరపడిన తమిళ కమ్యూనిటీ ప్రజల నుంచి కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. కాటేరమ్మ రోగాలు మాయం చేయడంతో పాటు దుష్ట శక్తులను వదిలిస్తుందని నమ్ముతారు. అలా కన్నడ ప్రజలు కాటేరమ్మను ఒక శక్తివంతమైన దేవతగా కొలుస్తారు.